మేము కూడా బీఆర్ఎస్ Social Media టీంలను ధైర్యంగా ఎదుర్కొంటాం. ఆల్రెడీ రేవంత్ రెడ్డి గారితో మాట్లాడినాం. అటువంటి సమాంతర వ్యవస్థను మేము మేము కూడా ఏర్పాటు చేస్తాం. గాంధీ భవన్కు ఆదేశాలు పోయినాయని చెప్పి కొండా సురేఖ గారి ఊవాచ. అమ్మ, భారత రాష్ట్ర సమితి ఎక్కడ కూడా అఫీషియల్గా ఏ ఆఫీస్ లేదు, అన్అఫీషియల్ కూడా ఎక్కడ లేదమ్మా. నేటి వరకు పనిచేస్తున్న యువతి యువకులు ఎవరైతే కేసీఆర్ కేటీఆర్ కొరకు పనిచేస్తున్నారో వాళ్ళంతా స్వచ్ఛందంగా తమ జేబులో నుంచి డబ్బులు తీసి నెల నెల డాటా వేసుకొని పనిచేస్తారు తల్లి. ఎవరికి కూడా రూపాయి ఇవ్వట్లేదు. ప్రేమతోని చేస్తున్న పని, అభిమానంతోని సమయాన్ని వెచ్చిస్తున్నారు బీఆర్ఎస్ కొరకు. కేటీఆర్ కొరకు కానీ కేసీఆర్ కొరకు కానీ అందరూ ఫ్రీగా చేస్తున్నారు. ఇటువంటి ప్రేమను మీరు పొందాలంటే ఇంకా వంద జన్మలు ఎత్తాలి తల్లి, కాదమ్మా మీతోని. ఎందుకంటే బీఆర్ఎస్ Social Media సైనికుల నిబద్ధత ముందు మీరు పనికిరారు. ఎందుకంటే వాళ్ళది మొత్తం తెలంగాణ కాంటెస్ట్, ఆ కాంటెస్ట్లో పనిచేస్తున్నారు. అటువంటి వ్యవస్థను మీరు ఏర్పరచాలంటే మీతోని కాదు. అది ప్రేమాభిమానులు ఉంటే తప్ప అటువంటి సమాంతర వ్యవస్థ ఎన్నటి కూడా ఏర్పాటు కాదు. ఎందుకంటే నాడు కేసీఆర్ గారు చేసిన పనులు, నాడు వారు తెలంగాణ కొరకు వా వాళ్ళు ఏదైతే ప్రత్యేక రాష్ట్రం సిద్ధించడానికి వారు పడ్డ శ్రమ నాటి నుంచి ఉన్నారమ్మా అందరూ. నేడు కొత్తగా రాలేదు, నా మొన్న అధికారం వస్తే రాలేదు, అధికారం బొంగనే పోలేదు. ఉద్యమ సమయంలో ఉన్నారు, అధికారంలో ఉన్నారు, మళ్ళీ నేడు అధికారం పోయినా ఉన్నారు. ఎందుకంటే తెలంగాణ ప్రేమ అటువంటిది, తెలంగాణ యొక్క యువత యొక్క ప్రేమ అటువంటి ఆ దిశగా ఉంది కేసీఆర్ పట్ల. ఎందుకంటే కేసీఆర్ గారిని, కేటీఆర్ గారిని, హరీష్ రావు గారిని, కవిత గారిని వీళ్ళని కాపాడుకోవాలని అహర్నిశలు కృషి చేస్తున్నారు తెలంగాణ నెటిజన్లు తల్లి. అటువంటి ప్రేమను పొందాలంటే ఇంకొక జన్మెత్తాల. దయచేసి మీరు కూడా టీంలు పెట్టుకోండి, మీరు కూడా మంచి పని చేయండి, కానీ అబద్ధాలు మాత్రం ప్రచారం చేయకండి. ప్రతి అబద్ధాన్ని తిప్పికొట్టడానికి ప్రతి సైనికుడు సిద్ధంగా ఉన్నాడు భారత రాష్ట్ర సమితి తరఫున. కానీ ఒక విషయం చెప్తున్నాను, ఎక్కడ కూడా బీఆర్ఎస్కు స్పెషల్ టీంలు లేవు. బీఆర్ఎస్ అఫీషియల్గా కానీ అన్అఫీషియల్ కానీ ఎక్కడ ఆఫీసులు లేవమ్మా. ఉన్నదంతా బీఆర్ఎస్, కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు ప్రేమికులే.